అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థిని. నేను ఈరోజు మీతో బ్రయోఫిల్లం మొక్క గురించి చెప్పబోతున్నాను. దీన్ని తెలుగులో ranapala అని అంటారు. దీని యొక్క ఆకుల యొక్క రసాన్ని చర్మ సంబంధిత సమస్యలకు మరియు ఇన్సెక్ట్ బైట్స్కి వాడతారు. అలాగే ఎండిన ఆకులను పొడి చేసుకొని వేడి నీటిలో వేసుకొని టీ చేసుకొని తాగితే జీర్ణ సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా దీని యొక్క ఆకులను జ్యూస్గా కానీ క్యాప్సూల్ రూపంలో కానీ తీసుకున్నట్లయితే ఇమ్యూనిటీ పవర్ పెరగడమే కాకుండా శ్వాస సంబంధిత వ్యాధుల నుండి కూడా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే అతి ముఖ్యంగా ఇందులో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. కిడ్నీ స్టోన్స్ని కరిగించే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మరి ఇన్ని ఔషధ గుణాలున్న మొక్క మీకు కూడా కావాలి అనుకుంటే వెంటనే కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.